హలో ఎవ్రీబడి గుడ్ ఈవినింగ్ జస్ట్ వన్ మోర్ డే టు గో అండి ఐఎమ్ సో ఎక్సైటెడ్ అండ్ ఐ హోప్ అందరికీ నా నాకన్నా ఎక్సైట్మెంట్ ఉంటుందని ఐమ్ హోపింగ్ అండ్ ఫిల్మ్ గురించి మాట్లాడాలంటే ముందు నేను బాబీ గారు గురించి మాట్లాడేది హీ ఈస్ ద క్యాప్టెన్ ఆఫ్ ద షిప్ అండ్ ఫస్ట్ టైం ఐ రిమెంబర్ మీరు నరేషన్కి వచ్చినప్పుడు కూడా మీరు ఆ డాకు క్యారెక్టర్ గురించి చెప్తున్నప్పుడు ఐ లిటర్లీ హ్యాడ్ గూజ్బాబ్ ఇట్ గిఫ్స్ సచ్ హై అండ్ మామూలుగా ప్రతి సినిమాలో ఒక్క క్యారెక్టర్ ఎలివేట్ చేస్తారు వేరే వేరే గెటప్స్ అన్నీ కొంచెం మామూలుగా ఉంటాయి కానీ ఈ ఫిలింలో ఎవ్రీ వేరియేషన్ ఆఫ్ డాడ్స్ ఐ థింక్ ఆడియన్స్ గొండ్ గో క్రేజీ అండ్ ఐ స్టిల్ హ్యావ్ ఎ బోన్ టు పిక్ విత్ యూ బాబీ గారు ఆయన అబద్ధం చెప్పారు ఆయన భరత్ గారు వచ్చినప్పుడు అస్సలు టెన్షన్ పడరు చాలా హ్యాపీగా ఉంటారు నేను ప్రతిసారి ఎప్పుడు వెళ్ళినా ఆయనను కలవడానికి ఆయన భరత్ గారు ఉన్నారా భరత్ గారు వస్తున్నారా ప్రతిసారి అడుగుతారు ఇన్ఫ్యాక్ట్ నేనే ఇంటికి వెళ్ళి ఏదైనా నేను చెప్పాన భరత్ వస్తున్నాడని లేకపోతే ఆయన ఏదైనా అడిగారా ఏంటి అని అనుకునేదాన్ని మొన్న ఒక ఇంటర్వ్యూ చూశాను మీది ఇంటర్వ్యూలో అడిగారు తేజు భరత్ ఎంత యూనో ఇన్వాల్వ్ అయ్యారు అని దాంట్లో ఒక పారా పారా ఎస్ఏ గురించి మాట్లాడారు అండ్ బాబి గారు నా గురించి ఒక్క సెంటెన్స్ కూడా చెప్పలేదు బాబీ గారు సో అప్పుడు అర్థమైంది నాకు ఐ థింక్ భరత్ ఆల్సో హ్యాస్ ఐ టేక్ కీప్ టేకింగ్ ఫీడ్బ్యాక్ ఫ్రమ్ భరత్ అండ్ హీ హెల్ప్స్ అ లాట్ అండ్ బాబీ గారు ఐ నో హౌ మచ్ యూ డెడికేటెడ్ యువర్ సెల్ఫ్ ప్రాజెక్ట్ And I'm sure it's going to be a milestone in your career as it's going to be in everybody's career here. And uh, of course our producer Vamshi Garu. Um, <laughs> so Vamshi Garu, um, I've had quite a few conversations with uh, him. And Miru, um, I think he is a true Balaya fan. Miru. prati conversation conversation ఆయనని ఎలా డిఫరెంట్గా చూపించాలి ఎలా కొత్తగా చూపించాలి ఇప్పటి వరకు ఒక కనిపించారు కానీ క్లాస్ అండ్ మాస్ రెండు ఒక కంబైన్ చేసి ఎలా చూపించాలి అని చాలా కష్టపడ్డారు అండ్ దట్ ఇస్ హౌ వీ రోబ్డ్ ఇన్ ఆ డిఓపి ఆల్సో సచ్ అ ఫ్యాబులస్ జాబ్ మీన్స్ ఎవ్రీ ప్రొడక్ట్ యూ కెన్ సీ ద ప్రొడక్షన్ వాల్యూస్ ఇన్ ఎవ్రీ స్క్రీన్ ఎవ్రీ సీన్ దట్ ఇన్ ద ట్రేలర్ అండ్ అఫ్ హీరోయిన్స్ ప్రజ్ఞా జైస్వాల్ అండ్ శ్రద్ధా శ్రీనాథ్ ఉర్వశి రుచల ఐ థింక్ దిస్ ఈస్ అ డిఫరెంట్ మూవీ వెర్ ఆల్ ఆఫ్ దెమ్ గాట్ టు డూ హీరోయిన్ క్యారెక్టర్ మీరు రేపు సినిమా చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది అండ్ ఐ డోంట్ హ్యావ్ టు సే మచ్ డాడ్ ఒక కొత్త క్యారెక్టర్ చేయాలంటే దట్ ఎంతూజియాజమ్ అండ్ దట్ ఎక్సైట్మెంట్ ఇన్ హిమ్ అది ఇట్స్ ఇట్స్ జస్ట్ వెరీ And um, well, I think the whole cast and crew put in a lot of effort and a lot of love in making this project. And I really hope that the audience also gives as much love and makes this a big blockbuster. And uh, can't wait to see you all on 12th. Uh, looking forward to all the Sankranti celebrations. Happy Sankranti to one and all. Thank you. Thank you so much,